Hello everyone, welcome back to our channel. A P మహిళలకు గుడ్ న్యూస్. ఉగాది తీపి కబురు చెప్పేందుకు సిద్ధమవుతున్న ప్రభుత్వం. ఏపీలో మహిళలకు త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ చెప్పబోతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎన్నికల ప్రచారంలో కూటమి నేతలు సూపర్ స్కీమ్ పేరిట మహిళలకు పలు వర్గాలు ప్రకటించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు దృష్టి సారించారు. ఈ క్రమంలో ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నారు. గత ఏడాది సెప్టెంబర్ నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లు పథకం అమలు చేస్తున్న విషయం తెలిసిందే. త్వరలో మరొక పథకానికి అమల్లో తెచ్చేందుకు చంద్రబాబు గారు ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు తెలుస్తోంది. ఏపీ ప్రభుత్వం ఉగాది పండుగ నాటికి మహిళలకు తీపి కబురు చెప్పేందుకు సిద్ధమవుతుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని భాగంగా ఉగాది నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుకు శ్రీకారం చుట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు భావిస్తున్నారు. ఇప్పటికే ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణంపై పలు రాష్ట్రాల్లో పర్యటించిన వివరాలను సేకరించి కేబినెట్ సబ్ కమిటీ ఆ సేవలను ప్రభుత్వానికి అందజేయనున్నట్లు తెలుస్తుంది. వచ్చే నెల ఆరున జరిగే మంత్రివర్గ సమావేశంలో దీనిపై చర్చించి విధి విధానాలు ప్రకటించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణ అమలును ఉగాది నుంచే ప్రారంభించాలనే నిశ్చయంతో కూటమి ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. గతంలో ఆర్టీసీ ఉన్నతాధికారులు పలు రాష్ట్రాలలో పర్యటించిన అక్కడ మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు పథకం అమలవుతున్న తీరును, అక్కడి విధి విధానాలను అధ్యయనం చేశారు. ఆయా రాష్ట్రాల్లో ఈ పథకం కోసం అవుతున్న ఖర్చు, బస్సుల సంఖ్య, ఉద్యోగుల నియామకం వంటి అంశాలపై సమగ్ర నివేదికను తయారు చేశారు. ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేసే సంస్థపై ఏటా రెండు వేల ఐదు వందల కోట్ల వరకు భారం పడుతుంది అని అధికారులు అంచనా వేశారు. మరోవైపు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు నేతృత్వంలో కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేయగా, కేబినెట్ సబ్ కమిటీ ఉచిత బస్సు పథకం అమలును రాష్ట్రంలో పర్యటించి అధ్యయనం చేసింది. ఈ చర్చపై అక్కడి అధికారులు కేబినెట్ సబ్ కమిటీ అడిగి తెలుసుకున్నారు. అన్ని రాష్ట్రాలలో సమగ్ర అధ్యయనం చేసిన మంత్రులు ప్రభుత్వానికి ఉచిత బస్సు పథకంపై నివేదికను అందజేయనున్నట్లు తెలుస్తుంది. ఈ నివేదికను మంత్రి మండలి సమావేశంలో చర్చించారు. మొత్తానికి ఉగాది నాటికి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందజేయాలని ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది.